Friends, welcome to our channel Telugu Muchata. Lady super star Nayanthara గురించి తెలుగు ప్రేక్షకులకు ఎంత చెప్పినా తక్కువని చెప్పాలి. తన నటనతో అలాగే అందంతో గ్లామర్ తో ఎంతో మందిని ఫ్యాన్స్ ను సంపాదించుకున్నారు. అయితే కోలీవుడ్ డైరెక్టర్ ను నయనతార పెళ్లి చేసుకున్న విషయం తెలిసిందే. వీరికి ఉలగం, ఉయూర్ అని ఇద్దరు కవల పిల్లలు కూడా ఉన్నారు. అయితే తాజాగా నయనతార ఇంట్లో క్రిస్మస్ వేడుకలు ఘనంగా నిర్వహించారు. తన ఇద్దరు పిల్లలతో కలిసి నయనతార ఎంతో గ్రాండ్ గా ఈ వేడుకను సెలబ్రేట్ చేసుకున్నారు. ఈ క్రిస్మస్ పండుగకు సంబంధించిన కొన్ని ఫోటోలను సోషల్ మీడియాలో అభిమానులతో పంచుకున్నారు. ఈ ఫొటోస్ చూసిన అభిమానులు క్యూట్ ఫ్యామిలీ అంటూ క్రిస్మస్ శుభాకాంక్షలు తెలుపుతూ కామెంట్ చేస్తున్నారు. ప్రస్తుతం ఈ ఫోటోలు నెట్టింట తెగ వైరల్ అవుతున్నాయి. మరో క్యూట్ అండ్ బ్యూటిఫుల్ పిక్స్ మీరు ఓ లుక్ వేసేయండి.
అయితే తాజాగా నయనతార సొంతింటి కలను నిజం చేసుకున్నారు. తన భర్తతో కలిసి కొత్తింటి గృహప్రవేశం చేశారు.
ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని తాజా లేటెస్ట్ అప్డేట్స్ కోసం telugu muchata ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.